మంచిర్యాల జిల్లా భీమారం గొల్లవాగు ప్రాజెక్టులో మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి ప్రారంభించారు.
ఏడీ ఫిషరీస్ మా అడిషనల్ కలెక్టర్ గారు ఇక్కడ మత్స్యకారులకు ఉపయోగపడేలాగా ఈ గొల్లవాగులో ఇక్కడ ఫిష్ వేయడం జరిగింది. చేప మొక్కలు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఏదైతే ఉన్నదో ఎక్కువ చేపలు పండించి ప్రజలు, ఎందుకంటే చేపలలో ఎంత ప్రోటీన్ ఉంటుందో ఇతర దాంట్లో ఉండదు. సో ఎవరైతే చేపలు తింటారో వాళ్ళకు ప్రోటీన్ కావాలనుకుంటే చేప ముక్కలే తినాలి. చేప ముక్కలలో న్యూట్రిషన్ ఏదైతే ఉంటుందో అది అందరూ కూడా ఆలోచించాలి. మత్స్యకారులకు ఉపయోగపడాలని చెప్పి ఆ రోజులలో కాకా వెంకటస్వామి గారు, వినోద్ గారు ఈ ప్రాంతంలో గొల్లవాగు ఉంటే బాగుంటుందని చెప్పి గొల్లవాగు కట్టించడం జరిగింది. దాని తర్వాత ముదిరాజ్ సంఘం వీళ్ళందరికీ ఒక సొసైటీ కావాలంటే సొసైటీ కూడా స్థాపించడం జరిగింది. ఏమయ్యా, అవునా కదా? ఇప్పుడు మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని ప్రభుత్వం ఏదైతే కల్పిస్తుందో మంచిగా ఉపయోగించుకొని వాడుకొని మన భవిష్యత్తు మంచిగా చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాము. నేను పోయిన 2 నెలలు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు అక్కడ ప్రచారం చేసేటప్పుడు చాలామంది మత్స్యకారులు అందరూ కూడా కలవడం జరిగింది. అందరూ కూడా కాంగ్రెస్ వైపే ఓటేస్తామని చెప్పి చెప్పినారు. అప్పుడు మీరు అందరు కూడా గుర్తొచ్చారు, మీరు కూడా వచ్చి మా కోసం క్యాంపెయిన్ చేస్తే బాగుంటుంది అనుకున్నా. కానీ అందరు కూడా అక్కడ మత్స్యకారులు అందరూ కూడా నిజంగానే చాలా ఆత్మీయతంగా వాళ్ళందరూ కూడా భోజనాలు పిలిచి చేప పులుసు తినిపించి నాకు చాలా మంచిగా అనిపించింది అక్కడ. కానీ మా భీమారం మత్స్యకారులు ఒక్కసారి కూడా పిలవలేదు. అవునా కదా? ఎప్పుడైనా పిలిచిందా? మేము ముదిరాజ్ భవన్ ఇనాగ్రేట్ చేసిన చేయించుకొని వెళ్ళిపోయిండ్రు. మళ్ళీ వచ్చిన రెండోసారి మళ్ళీ అట్లనే, మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు మీరు అందరు కలిసి చిన్నగా కొంచెం మంచి వైట్ రైసు చేపల పులుసు చేస్తే బాగుంటుంది.
ఓకే. చేప పులుసు.
మేము అక్కడ క్యాంపెయినింగ్ అయినప్పుడు మన వాకిటి శ్రీహరి గారు వచ్చిండ్రు. మేము అక్కడ ఒప్పుకున్నాం అన్నమాట. ఏమని, మత్స్యకారులకు ఒక మోడర్న్ ఫిష్ సెంటర్ పెట్టాలని చెప్పి అక్కడ ఒప్పుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా మత్స్యకారులకు ఏదన్నా ఇటువంటిది ఏమైనా కావాలనుకుంటే మీరు చెప్పండి, నేను ప్రపోజ్ చేపించి మీకు శాంక్షన్ చేపిస్తాను.
ఓకే సార్, కావాలి. Okay sir.